నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నేను ప్రశాంతి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. నిడదవోలు 11వ వార్డులో కందుల దుర్గేష్ గెలుపుకు హర్షం వ్యక్తం చేస్తూ సంబరాలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి పార్టీల జనసేన అభ్యర్థి కందుల దుర్గేష్ అఖండ మెజార్టీతో విజయకేతనం ఎగురవేయడంతో 11వ వార్డు ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు కేక్ కట్ చేసి ఆనందోత్సాహాల మధ్య సంబరాలను అంబరాలు అంటించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు జనసేన పట్టణ అధ్యక్షులు రంగా రమేష్, నిడదవోలు తెలుగుదేశం పార్టీ పట్టణ secretary Tirupati Satyanarayana, doctor Kalyana Chakravarthy, Nadipalli Anjaneyulu, Sheikh Shahjahan, TDP legal cell Akuthota Satish, Maddukuri Srinu, Ayyappa, 11వ ward TDP president Korada Ramadasu, BC cell Kishore, Prabhakar Rao, Gate Suri, Meripe Gangadhar, RSS Vijay, Uday, Harika, Devi, Priyanka మరియు ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, జనసైనికులు పాల్గొన్నారు.
పట్టణ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ రంగా రమేష్ గారిని ఒక అకుంఠితటువంటి దీక్షతోటి తన భుజస్కంధాల మీద వేసుకున్నటువంటి డాక్టర్ పార్టీ అధ్యక్షుడు ప్రెసిడెంట్ గారైనటువంటి రంగా రమేష్ గారికి శ్రీధర్ గారు పూలమాలతో అలంకరించి వారికి జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, వర్ధిల్లాలి కందుల దుర్గేష్ గారి నాయకత్వం వారి యొక్క కృతజ్ఞత అభినందన తెలియజేస్తున్నారు ఈ యొక్క విజయోత్సవానికి ఇచ్చేసినందుకు. జై జనసేన. జనసేన పార్టీ నాయకులు డాక్టర్ కళ్యాణ్ గారికి జై బీజేపీ. వర్ధిల్లాలి కందుల దుర్గేష్ గారి శేషారావు గారి ఐక్యత, వర్ధిల్లాలి కందుల దుర్గేష్ గారి శేషారావు గారి ఐక్యత, జై జనసేన. నేను మాకు పెద్దలైనటువంటి నడిపిల్లి ఆంజనేయులు గారికి కోరాడ రామ విచ్చేసినందుకు వారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. విచ్చేసినటువంటి అయ్యప్ప గారికి మరి జనసేన హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాం. జై జనసేన. గారికి భాగస్వామైనటువంటి పట్టణ అధ్యక్షుడు రంగా రమేష్ గారిని పూలాకృతులు చేశారు. వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. మిమ్మల్ని పూలాకృతులు చేయడానికి ఎంతో ఉత్సాహం ఉన్నారు. మరి వారి యొక్క కోరిక మీరు కాదనకూడదు.
తెలుగుదేశం, జనసేన ఈ యొక్క రాక్షస రాజ్యాన్ని పారదోలేరు. దానికి మూల స్తంభాలు మన ఓటర్స్. ఈ 11వ వార్డులో మన కందుల దుర్గేష్ గారికి 200 ఓట్ల వరకు కూడా మెజార్టీ తెప్పించారు. చాలా సంతోషం. అలాగే ప్రతి వార్డులో కూడా మన కందుల దుర్గేష్ గారికి జనసేన పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీ, బీజేపీ ఐక్యతగా పోరాడి ప్రతి వార్డులో కూడా 100, 200, ఒక్కోటి 300, ఒకటి 400, 28 వార్డుల్లోనే ఒక 2-3 వార్డులు తప్ప అన్ని వార్డుల్లో కూడా విజయం సాధించింది అంటే ఈ ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చినాయి అని అర్థం. సరే, మైనస్లో ఉండేది ముందు పార్టీ, కానీ ఈ విషయంలో మాత్రం ప్రజలు ఐక్యతగా ఉండి అతి కసిగా ముందుకు వచ్చి రాత్రి 10-11 వరకు కూడా ఓటింగు ఏర్పాటు చేసి ఆ యొక్క ఓటింగ్లో కసి ఉంది, ఈ యొక్క దుర్మార్గుని పారదోలాలనే ఒక కసి ప్రజల్లో ఉండబట్టే ఈ యొక్క విజయం మనకు సాధ్యమైంది. ఇవాళ 33,000 ఓట్లు మెజార్టీతో కందుల దుర్గేష్ గారు ముందుకు వచ్చి ఆయన విజయానికి మీరు తోడ్పడినందుకు మీకు హృదయపూర్వకంగా పాదాభివందనాలు చేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ 11 వార్డు ప్రజలందరూ కూడా ఈ వార్డు మహిళలు కానీ ఈరోజు ఇక్కడికి మహిళలు చాలామంది వచ్చారు. మీ అందరిని చూస్తే చాలా ఉత్సాహంగా అనిపిస్తుంది. ఇదే ఉత్సాహాన్ని రేపు రాబోయే కౌన్సిల్ ఎలక్షన్లో కూడా ఇదే ఉత్సాహం చూపించి మళ్ళీ ఉమ్మడి తెలుగుదేశం అన్న అవ్వచ్చు, ఇక్కడ జనసేన అన్న ఎవరైనా పోటీ చేయొచ్చు, అప్పుడు కూడా మీరు అందరూ ఇలాగే సపోర్ట్ చేసి నెగ్గిస్తారని కోరుకుంటూ, ఈరోజు దుర్గేష్ గారిని నెగ్గించలేదు మీరు, ఒక పక్కన దుర్గేష్ గారు కూడా ఉన్నటువంటి మన ఎక్స్ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు గారు, ఆయన కూడా మీరు నగ్గించినట్టే. దానికి మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రేపు ఏ విషయమైనా సరే, ఏ సమస్య వచ్చినా సరే మేమందరం కూడా మీ ముందుండి మీ సమస్యలు తీర్చడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈరోజు ఈ కూటమి ఏర్పడడానికి ప్రధాన కారకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన అలా లోపల అకారణంగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి రాజమండ్రి జైల్లో 53 రోజులు ఉంచిన సందర్భంగా ఆయన పలకరించడానికి లోపలికి వచ్చిన తర్వాత ఆ రోజుని బీజేపీతో కూడా సంప్రదించకుండా తనంతటా తానుగా ఒక నిర్ణయం తీసుకుని ఈ కూటమి ఏర్పడడానికి, ఆ తద్వారా ఇలా అఖండ విజయానికి పునాది వేసిన పవన్ కళ్యాణ్ గారికి ముందుగా నా అభినందనలు. అలాగే ఈ రాక్షస పాలన అంతం అందించడానికి పవన్ కళ్యాణ్ గారిని కూడా చాలా అన్నారు, ముగ్గురు మూడు పెళ్ళాలు, లేకపోతే ప్యాకేజ్ ఇస్తారు. ఆ ప్యాకేజ్ ఇస్తారే ఇప్పుడు ప్యాకేజ్ చూపించాడు. ఇప్పుడు ఆయన మామూలుగా సాధారణ దెబ్బ కొట్ల, అందరికి చాలా గట్టి దెబ్బ కొట్టాడు ఆయన. ఆయన అనని మాట లేదు. ఆయన అన్ని పడ్డాడు ఓపికగా. కానీ పడ్డం ఏంటంటే మనసులో తెలియకుండా జుట్టులో ఎగరేసుకుని పడ్డాడు అంతే. అంతే తప్ప ఆయన అంత కసిగా ఆయన మనకి వెనుదన్నుగా ఉన్నారు. దానికి తోడు అపర మేధావి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన కేంద్రంలో బీజేపీ కూడా వీరిద్దరికి తోడుగా రావడంతో ఈ అఖండ విజయాన్ని నమోదు చేసుకున్నాం. అలాగే మన వార్డులో కూడా మన రామదాసు, తర్వాత సతీష్, వీళ్ళందరూ కూడా అందరూ చాలా కష్టపడి పనిచేశారు. ఇదే స్ఫూర్తిని రేపు పొద్దున్న ఏ ఎలక్షన్ వచ్చినా సరే అంత ఐక్యంగా, ఐకమత్యంగా అంతా కూర్చుని ఒక మాటగా అనుకుని ఈ వార్డులో అన్ని విజయాలు మన సొంతం కావాలని కోరుకుంటూ, ఇంకా నిడదవోలు మున్సిపాలిటీలో ఇంకా లేక రాష్ట్రంలో అన్ని మంచి రోజులు జరగాలని కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ప్రత్యేకమైన ధన్యవాదాలు చేసుకుంటూ ఇప్పుడు కేక్ కట్ చేసి కోరుచు.
అక్కడ పార్టీ ఎలక్షన్.
రాజకీయం చేసేలాగా ఉన్నది. మీసాలవాడు కొమరం పులిలా పవనన్నొస్తున్నదిగో భగత్ సింగులా.